హాయ్ గైస్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. స్వాగతం సుస్వాగతం. ఈరోజు బోడకాకరకాయ ఫ్రై ఏ విధంగా చేయాలో సింపుల్ అండ్ ఈజీ వేలో చూపిస్తాను. చాలా రోజులైంది వీడియో తీసి, మీరు ఎంత లేట్గా పెట్టింది అంటారేమో అని, కానీ చూడండి చాలా బాగుంది. చూడండి, ముందుగా బోడకాకరకాయలు ఒక పది అట్లా తీసుకున్నానండి. ఆ తర్వాత దీన్ని వేడి నీళ్ళు మరిగే సమయంలో కొద్దిగా ఉప్పు పసుపు రెండు వేసి స్టవ్ కట్టేసి ఒక పది నిమిషాల వరకు అలాగే ఉంచానండి, ఉడకబెట్టలేదు. ఆ తర్వాత నైఫ్తో ఈ విధంగా పొట్టు మొత్తుగా తీసి అలా పొడుగ్గా కోసుకున్నానండి. అలా కోస్తేనే చాలా టేస్టీగా చాలా మంచిగా ఫ్రై అవుతుంది. కోయడంలో టేస్ట్కు ఏ సంబంధం అనుకుంటున్నారా? అలా పొడుగ్గా కోయడం వల్ల మొత్తంగా నూనెలో వేగిపోతుందండి. అది అలా వేగే సమయంలో దీనికి కారం చేశాను. వన్ టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల ధనియాలు వేసి గ్రైండ్ చేశాను. ఆ తర్వాత రెండు టీ స్పూన్ల కారం, తర్వాత తగినంత ఉప్పు, ఆ తర్వాత ఈ లోపల కొద్దిగా గుప్పెడు పల్లీలు కూడా వేయించి పెట్టుకున్నాను. గుప్పెడు పల్లీలు, తర్వాత గుప్పెడు వెల్లుల్లిపాయలు. ఈ విధంగా మసాలా సిద్ధం చేసుకున్నానండి. ఈ మసాలాను మిక్సీలో పెట్టాక అలాగైంది. ఈ విధంగా ఇది సిమ్లో పెట్టాను కాబట్టి మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు, సిమ్లో పెట్టుకొని నూనెలో ఈ విధంగా వేయించుకోవాలండి. ఈ వేయించుడు పూర్తిగా అయ్యిందంటే కొద్దిగా గోధుమ వర్ణంలోకి వచ్చేస్తాయండి ఇవి. ఈ విధంగా వచ్చినాయి అంటే ఇది మొత్తం పూర్తిగా అయిపోయిన తర్వాత వేగినట్టు అనమాట. ఆ తర్వాత దీన్ని ఒక చిల్లుల జాలిలో వేసి ఇలా పక్కకు పెట్టుకోవాలండి. ఆ తర్వాత అందులో నూనె ఉంటుంది కదా, అందులో ఆవాలు, జీలకర్ర వేసి దూరగా వేగనివ్వాలి. బాగా చిటపట అంటే మాడిపోతాయి అన్నమాట. ఆవాలైతే పూర్తిగా చిటపట అనాలి, జీలకర్ర మాత్రం దూరగా వేగాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, తర్వాత మూడు చిన్న చిన్న ఉల్లిగడ్డలండి, పెద్ద అయితే రెండు సరిపోతాయి. ఈ విధంగా కొంచెం కలర్ మారేటట్టుగా చేసుకోవాలి. కొద్దిగా గోధుమ వర్ణంలో వచ్చింది అంటే అది పూర్తిగా వేగిందన్నమాట. ఆ తర్వాత దీనిలో ముందుగా మనం సిద్ధం చేసుకున్నటువంటి బోడకాకరకాయ వేయించాం కదా, ఆ బోడకాకరకాయలు ఇందులో వేయాలండి. ఇవి చూడండి, వేస్తుంటే చాలా స్మెల్లే అద్దరిపోయే స్మెల్ వస్తుందండి. ఎందుకంటే ఇదంతా కూడా దూరగా వేగాయి కదా, అందుకే అంత అదిరిపోయే స్మెల్ వస్తుందండి. కాసేపు దీని మీద మూత పెట్టాలండి. ఆ మూత పెట్టిన తర్వాత మళ్ళీ కాసేపు అయ్యాక మళ్ళీ కొద్దిగా ఇలా కలుపుతూ ఉండాలి. కలపకపోతే మట్టుకు ఇది మాడిపోతుంది. ఇలా మూత పెట్టడం వల్ల కొద్దిగా మగ్గుతుందన్నమాట. మాడిపోకుండా చూసుకోవాలండి. చాలా సిమ్లో పెట్టాలి. ఒకవేళ మనం బొడకాకరకాయ చేసేటువంటిది బౌల్ పల్చగా ఉంటే మట్టుకు కింద మనం చపాతీ పేనం పెట్టి పెట్టుకుంటే సరిపోతుంది. కొద్దిగా నీళ్ళ మూత పెడుతుంటే ఆవిరికి అది పూర్తిగా మగ్గిపోతుందన్నమాట. అలా మగ్గే సమయంలో మనం కొద్ది కొద్దిగా తీసుకుంటూ మూత తీసుకుంటూ ఈ విధంగా చేయాలి. చూడండి, చూస్తుంటే బాగుంది కదా. ఆ తర్వాత మనం ఇంకా సేపు పెట్టుకోవాలి. ఇది మగ్గే సమయంలో మనకు రెడ్డిష్గా అయితే మట్టుకు పూర్తిగా వేగిందన్నమాట. చూడండి, అది రెడ్డిష్గా అయింది. మాడకుండా అయితే చూసుకోవాలి, మాడితే టేస్ట్ పూర్తిగా మారిపోతుంది. బ్రౌనిష్ రావాలి. మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి ఈ కారం ఉంది కదా, ఈ కారాన్ని ఇందులో వేయాలండి. ఇందులో వేసి దీన్ని పూర్తిగా మంచిగా కలపాలి. కలుపుతుంటేనే ఆ స్మెల్ చాలా చాలా బాగుంటుందండి.
తర్వాత.
ఈ కర్రీని ఒక బౌల్లో వేసుకోవాలండి. కొద్దిగా కాజు కూడా నేతిలో వేయించి మనం సర్వింగ్కు చాలా బాగుంటుందండి. కొద్దిగా నువ్వుల పొడి వేయాలనిపించింది, వేసానండి. కాజు కూడా కొద్దిగా నేతిలో వేయించి ఈ విధంగా చేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు రెబ్బలు కూడా ఈ విధంగా చేసుకున్నాను. చూడండి, సర్వింగ్ బౌల్లో బోడకాకరకాయ రెడీ. మీరందరూ కూడా ఈ బోడకాకరకాయ ఎలా చేయాలో చూసి తప్పకుండా చేసి నా కామెంట్స్లో పెట్టండి. Thank you అండి. మరెందుకు ఆలస్యం, చేసేయండి, కామెంట్లో పెట్టండి. Thank you for watching.